చేయబోతున్న సినిమాలు ఏమైనా క్లారిటీ వచ్చే మంచి ఎందుకంటే ఇప్పుడు నేనా నేను ఇప్పుడు దేవరా సినిమా చేస్తాను దేవర దెవలప్ దేవరా చేస్తాను గేమ్ ఛేంజర్ జరుగుతుంది ఓకే గేమ్ చంజరు దేవరా అండ్ ఇప్పుడు కళ్యాణ్ రామ్ ది మొన్న స్టార్ట్ అయింది కదా జయసుధ గ మన విజయ్ కమరేజ్ అంటర్ సూపర్ క్యారెక్టర్ మంచి క్యారెర్డ్ చేస్తాను అవునా ఓకే ఇంకొకటి ఇవ్వడా రేపు ఫైనల్ అవుతుంది సాయిధరమ్ తేజ్ దాంట్లో కూడా మెయిన్ క్యారెక్టర్ మంచి క్యారెక్టర్ అవునా కంటిన్యూ ఇంకో నేను హీరోగా చేసేది ఒకటి మళ్ళీ హీరోగా చేసే అంటే ఇటు కోట బొమ్మ టైప్ ఆఫ్ కాన్సెప్టెడ్ లీగ్గా అట్లా చేద్దాం అని ఓకే రెగ్యులర్ వద్దు నీ బాగోదులే పిల్లలు వచ్చేసినప్పుడు ప్రోచనాలు చేసి నేను చేస్తే బాగోదులే అని కాదు ఇప్పుడు గేమ్ చేంజర్ ఎట్లా ఉంది సినిమా రాంచరణ్ చాలా హైలీ ఎక్స్పెక్టెడ్ రెండు రెండు ఫిల్మ్స్ రెండు రెండు డిఫరెంట్ మూవీస్ దేవర్ అండ్ అవునా నాకు పెద్ద మంచి మంచి క్యారెక్టర్స్ పడ్డం రెండు సినిమాల్లో సూపర్ రెండు రెండు కాన్సెప్ట్ గేమ్ చేంజర్ ఒక యాంగిల్లో చెప్పాలంటే ఈ యాంగిల్లో గ్రేట్ అని ఒక సీనియర్ పొలిటికల్ బ్యాక్గ్రౌ అది ఒకడు ఒకడు ఫీలింగ్ ఉంటుందా అవును నీకు ఆ రేంజ్ ఆఫ్ ఒక శంకర్ చేసింది శంకర్ చేసింది పొలిటికల్ సచ్ ఉంటది ఎక్కువ పొలిటికల్లో బ్యూటిఫుల్ ఉంటాయి అన్ని అవునా అంటే నార్మల్గా ఎలక్షన్ తర్వాత ఇప్పుడు వస్తుంది ఇది ఎలక్షన్ ఒక పార్టీకి సంబంధించింది ఒక గవర్నమెంట్ ఎలా ఉండాలి ఏంటి ఎలా ఏంటి అట్లా టైప్ ఆఫ్ చాలా బాగా ఎందుకంటే నాకు నాకు నేను సీన్స్ నాకు ఎక్కువ తెలుస్తాయి అంతే బయట వాళ్ళు మా కోఆర్టిస్టులు వాళ్ళు చెప్పే వాళ్ళే ఉంటారు కదా అందరూ ప్రతి ఒక్కళ్ళు ఆ సినిమా కానీ దేవరా కానీ దేవర్లో స్పెషాలిటీ ఇంగ్లీష్ సినిమా నువ్వు చూడు మైండ్ బ్లోయింగ్ ఉంటుంది ఇంగ్లీష్ అసలు నువ్వు ఊహించలేము మనం ఇట్లా ఉంటుందండి మేము చేసేటప్పుడే మేము షాక్ అది చేసేటప్పుడు నీకు గ్రాఫిక్స్ ఏమి ఉండవు కదా జనరల్గా అంత చూస్తేనే ఏదో ఒక వేరే లెవెల్లో ఉంది అదే కనుక సీజీ వచ్చేసిన తర్వాత ఎలా ఉంటుంది లెవెల్లో ఉంటుంది కదా నెక్స్ట్ ఇప్పుడు ఛాలెంజ్గా చేయాల్సిన పరిస్థితి లేకపోతే అంత తారక్ కానీ వీళ్ళు కానీ సబ్జెక్టులు చేస్తున్నట్లు చాలా జాగ్రత్తగా ఉంటారు కదా చిన్న చిన్న మిస్పీరవచ్చాము కానీ బట్ చాలా కేర్ఫుల్గా ఉంటారు అంతా అవును ఇప్పుడు రామ్ చరణ్ తారక్ ఇద్దరిని కనుక తీసుకుంటే వాళ్ళిద్దరిలో ఉన్న సిమిలారిటీ నీకేం కనిపించింది శ్రీకాంత్ ఓకే భయ చెప్పిన ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఇద్దరు కష్టపడేవాళ్ళు ఇద్దరు మంచి ఆర్టిస్టులు ఒక బాగా డెవలప్గా ఉండడు చరణ్ ఉన్నాడు స్వతహాగా డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ ఈరోజు ఆస్కార్ లెవెల్కి వెళ్ళిన హీరోలు ఇద్దరు వాళ్ళిద్దరు గురించి వాళ్ళ తర్వాత మళ్ళీ నేను వాళ్ళిద్దరితో చేస్తున్నాను అంత ముందు చేశాను చరణ్ తో చేశాను చరణ్ నాకు చిన్నప్పటి నుంచి బా బాపచ్యం తారకు ఇండస్ తెలుసు ఇద్దరు తెలుసు నాకు ఇద్దరు ఇద్దరు మెంటాలిటీ అంతా చక్కగా నన్ను అభిమాని నేను ఆయన వాళ్ళని రెస్పెక్ట్ గా నేను కూడా వాళ్ళు ఎంత చిన్న వాళ్ళ వాళ్ళతో ఒక రెస్పెక్ట్గా ఉంటాను వాళ్ళు నాతో రెస్పెక్ట్ గా ఉంటారు అన్నా అన్న అనుకుంటా ఓకే ఈ రెండు రిలీజ్ అయిన బాబాయ్ అనుకుంటా ఇట్టి వాళ్ళు బాబాయ్ బాబాయ్ అనుకుంటాం వాళ్ళు అన్న అన్న అనుకుంటాడు ఇట్లా చల్లగా ఉంటుంది అదేలే అంతే తప్పితే అంత తప్పితే వేరే ఎక్కువ నేను ఎవరితో కూడా ఓవర్ రాసి ఆట ఓవర్నే అవునులే అదే నీ ఎందుకంటే ఇప్పుడు నాకొకటే ఈ చూస్తే ఏంటంటే ఇంత డెడికేటెడ్ ఆర్టిస్టులు మన మనం నిజంగా గర్వం తెలుగు ఇండస్ట్రీకి తారక్ కానీ ఆయన డైలాగ్ ఇలా చూసా అలా చెప్పేస్తాడు ఆయన డ్యాన్సులు రిహార్సల్స్ ఉండవు ఎక్కువ అంత టాలెంట్ పర్సన్ అందరూ వాళ్ళ చరణ్ కానీ ఎంత కష్టపెడతారు వీళ్ళందరూ కూడా ఇప్పుడున్న జనరేషన్ ఇప్పుడు పొద్దున్న రోషన్ వచ్చినా కూడా వీళ్ళంతా జనరేషన్ అంతా ఏంటంటే బాగా క ఈ కష్టాన్ని ఒక పెద్దవాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నారు లేకపోతే వీళ్ళు స్వతహాగా స్వతహాగా వచ్చింది అనేది నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది అనమాట చాలా కష్టపడతారు వాళ్ళు అదే ఎడ్యుకేషన్ వాళ్ళు ఇంకోటి ఓన్లీ అదే కాకుండా స్క్రిప్ట్ మీద ఇప్పుడు అల్లు అర్జున్ కానీ బన్నీ చూస్తాం బన్నీతో చేశాను కదా నేను అవును వాళ్ళు ఎంత వచ్చిన తర్వాత షూటింగ్ అయిపోయి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏం సీను ఎట్లా ఉంటుంది ఏంటి అనేది అంత కష్టపడతారు చేసుకుంటూ బన్నీ విషయంలో రిలాక్స్ అవ్వరు అసలు అవును సినిమా అయ్యే వరకు నో రిలాక్స్ ఎగ్జాక్ట్లీ చాలా నేషనల్ ఆ అవార్డుకి రావడం కష్టం లైమ్ లైట్ లో వచ్చాడు హీరో ఒక సక్సెస్ అయ్యాడంటే వాడు వెనకాల కష్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అవును ఏదన్నా అనుకోవచ్చు తర్వాత అటెల్ కానీ వాడికి కష్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ పడతారు మన ఆర్టిస్ట్ అదే అదే ఇప్పుడు నార్మల్గా తెలుగులో ఎన్నో గొప్ప సినిమాలు వచ్చాయి ఎంతమందో గొప్ప యాక్టర్స్ ఉన్నారు బట్ ఫర్ ది ఫస్ట్ టైం ఒక తెలుగు యాక్టర్ కి నేషనల్ అవార్డు రావడం బెస్ట్ యాక్టర్ అంటే అంతేకా అది ఎంత గర్వ ఎంత గర్వంగా ఉంటుంది అదే అప్పుడే అసలు నీ రియాక్షన్ ఏంటి అందరికీ చెప్పాను చక్కగా అంత నిజం గర్వం కదా అది మన ఆస్కర్ అనేది ప్రతి ఒక్క మనమేను కదా మన ఏ ఇండియన్ అనే అతనికి ఆస్కార్లు ఆస్కార్ వచ్చిందంటే కనుక అది ఎంత గర్వం అనేది మనకి ఒక గూజ్ బంబ్స్ వస్తాయి కూడా వచ్చింది అనగానే ఇంకా మనకే ఎలా ఉందంటే అసలు వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుంది వాళ్ళని అడగాలి అసలు ఏంటి మీ ఎక్స్పీరియన్స్ తెలుగు అనేది నిజంగా అంత స్టాండర్డ్ లెవెల్స్ గిత్ పది సంవత్సరాల నుంచి టెన్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అలా తీసుకుంటూ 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 హిందీ వాళ్ళు మన వెనకాల మొత్తం అన్ని ఇండస్ట్రీలు మన తెలుగు ఇండస్ట్రీ చూడడం అనేది సీక్రెట్ ఎగ్జాక్ట్లీ అంటే దానికి తోడు బన్నీ అల్లు అర్జున్కి నేషనల్ అవార్డు రావడం అల్లు అర్జున్ టైం ఒక హీరో ఇంకా వస్తాయి ఇంకా డెఫినెట్గా మన తెలుగు ఎందుకంటే మన వాళ్ళు కష్టం అనేది మన వాళ్ళు బాగా పడతారు భయ హండ్రెడ్ పర్సెంట్ అదే కష్టపడతారు టాలెంటెడ్ ఇంకోటి ఏంటంటే మన మెయిన్ ఏంటంటే సినిమా లవర్స్ ఎక్కువ మనకి తెలుగు ఇండస్ట్రీ తెలుగులో ఆడియన్స్ కూడా నీకు సినిమానే ఎక్కువ అభిమానిస్తారు సినిమా పీపుల్ కానీ సినిమా అనేది వాళ్ళ ఉద్యోగం వాళ్ళ చదువు వాళ్ళ క్వాలిఫికేషన్ తర్వాత వచ్చేది సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది డెఫినెట్గా అందుకనే ఇది సెలబ్రిటీస్ అంటే ఏం లేదు అందరూ ఎవరు మాములు మాములు దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే కదా సెలబ్రిటీస్ కూడా పక్క వీళ్ళు ఏమి పై నుంచి ఊరు పెడితే కాదు ఇది కరెక్ట్ బట్ వన్స్ వచ్చిన తర్వాత ఇంకా ఏది చేసినా లైమ్ లైట్లోకి వస్తారు కూడా సెలబ్రిటీస్ అంతే చేసినా ఇప్పుడు నువ్వు ఎంత కామ్గా ఉందా అనుకున్నా ఉన్నా అంతే కాంట్రవర్సీలోకి నేను ఎప్పటికప్పుడు లాగుతూనే ఉన్నారు లాగుతూనే ఉన్నారు కూడదరా అనుకుంటే కనపడకూడదు అనుకుంటా మళ్ళీ నన్ను లాగుతూ ఉంటారు అదే నీకు అప్పుడప్పుడు అనిపించదా నన్ను గడిగడికి కాంట్రాడర్షులు లాగుతున్నారు కాబట్టి నేను కూడా అసలు విజృంభించి నేనే కాంట్రడల్గా తయారైతే ఎలా ఉంటాయి ఒకళ్ళు అవన్నీ ఏంటంటే ఉంటా ఉంటాయి అదే ఇప్పుడు ఈ ఈ సొసైటీలో అన్ని ఉంటాయి అంటే అన్నిటికీ ధైర్యంగా వెళ్తామే తప్పితే అదే మంచి చెడు అన్నీ ఉంటాయి అన్నీ ఉంటాయి మంచి ఉంటుంది చెడు ఉంటుంది దానికి దానికి తగ్గట్టు దానికి తగ్గి మనం మరీ డిసప్పాయింట్ అయిపోయి అయిపోయి అని వేసి మనం ఏమైనా అలా ఉండదు బట్ ఏంటంటే వచ్చినప్పుడు కరెక్ట్గా స్పందించడం దీనికి ఎంత నిజమో ఎంత అబద్ధం అనేది గా దాన్ని ఎంతవరకు స్పందించాలో అంతవరకు ఇప్పుడు అలా చేశారని చెప్పేసి నేను ఎమోషనల్ అయిపోయాను ఆ తిట్టేసి ఆ టై ఇట్ట ఇవన్నీ అలా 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 కాదు కదా అది అటువంటి సిచువేషన్ కాదు ఇది ఎగ్జాక్ట్లీ పొలైట్గానే మనం కాదురా బాబు అని చెప్పాము ఇది కాదురా బాబు అని సిచువేషన్ ఏమంటే వాళ్ళు చూసుకుంటారు కదా మనకు ఎగ్జాక్ట్లీ శ్రీకాంత్ శ్రీకాంత్ దిస్ బ్యూటిఫుల్ సీనియర్ హీరో ఎన్ని కాంట్రవర్సీలు క్రియేట్ చేసినా అందరినీ క్షమిస్తూ మళ్ళీ అందరితో పాటు ట్రావెల్ అయ్యే ఒక మంచి మనస్తత్వం ఉన్న శ్రీకాంత్ ఇప్పుడు మళ్ళీ చాలా పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నారు మళ్ళీ తను వేరేగా హీరోగా ఒక సినిమా కూడా చేయబోతున్నారు లెటెస్ విష్ ఆల్ ది వెరీ బెస్ట్ ఇన్ హిస్ కెరియర్ అండ్ ఇన్ హిస్ ఫ్యామిలీ లైఫ్ ఆల్సో థ్యాంక్ యూ వెరీ మచ్